ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. దేవుని ప్రేమించుట వేరు, హృదయముతోనూ ఆత్మతోనూ శక్తితోనూ ప్రేమించుట వేరు. అలాగే పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించుట వేరు. మన జీవితంలో మన హృదయంలో మొట్టమొదటి స్థానం దేవునికి ఇచ్చినప్పుడే పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుని ప్రేమించగలం. కొందరు దేవునితో సహవాసము కంటే మనుషులతో ఎక్కువ సహవాసం చేయడానికి ఇష్టపడతారు. మరికొందరు దేవుని కంటే ఈ లోకంలో ఉన్న వాటి మీద మనసు పెట్టడానికి ఇష్టపడతారు. అందుకే దేవునికి, దేవుని మందిరానికి, దేవుని ఆశీర్వాదాలకి దూరమవుతున్నారు. ప్రభు చెప్పినట్లు ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవించలేడు.